Telangana మతమెల్ల మాగానమా, గానమా మా ప్రాణమా. మా బాలు నాయకుడు మేము పాడేది ధూమ్ధామ్ తను ఎంతమంది కవులను ఎట్లా గానమా మా ప్రాణమా తెలంగాణ జనగానమా. గర్భాన సింగరేణి స్వప్నపు ధూమము. ఇలాంటి సూపర్ బాబు ఏంది, ఎక్కడి ప్రశాంతత, ఎవరు వీరు? ఒక్కరొక్కరు మహాజ్ఞానులు. ప్రపంచ అగ్రరాజ్యంలో సైతము శాస్త్ర సాంకేతిక వైద్య రంగంలో, వ్యాపార రంగంలో ప్రపంచాన్ని జయించే మేధావులు మీరు, మామూలు కాదు. కానీ ఎక్కడంటే మీరు పెల్లున మెరిసే మెరుపుల వేగము, పెల్లున మెరిసే మెరుపుల వేగం మన కేటీఆర్, మన కేటీఆర్ ఉద్యమాల జనపాదము.
దయచేసి అందరూ స్టాండింగ్ ఇవ్వాలి రామన్నకు, ఎందుకంటే
ప్రపంచంలో ఎక్కడ ఎన్నడూ ఏమీ లేని విధంగా మనందరి ముందుకు ప్రపంచం మొత్తం ఇవాళ
ప్లీజ్ అందరూ కూడా మీ కండువాలన్నీ కూడా మీ చేతుల్లో ఉన్న కండువాలతోని అన్నకు స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాను. జై తెలంగాణ.
KCR గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం. అన్న, ఆ ఏసీ బంద్ చేయండి. మ్యూజిక్ బంద్ చేయండి దయచేసి ప్లీజ్. ఆ మ్యూజిక్ బంద్ చేయండి.
Hello check. Hello hello.
Song, song, song please.
BRS working president, future of Telangana. So Telangana తల్లికి పుష్పాంజలి ఘటించాల్సిందిగా కోరుకుంటూ ఒక్కసారి గట్టిగా జై తెలంగాణ! జై తెలంగాణ! ఈ రోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇంత మంచి సభని ఏర్పాటు చేసి తెలంగాణ ప్రపంచం మొత్తం మాట్లాడుకునే విధంగా ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించినందుకు, Telangana Formation Day సందర్భంగా, BRS పార్టీ సిల్వర్ జూబ్లీ సందర్భంగా మీ అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీ అందరికీ మరొక్కసారి స్వాగతం తెలియజేసుకుంటూ, సో ఇప్పుడు ఒక్కసారి
శాసన మండలి సభ్యులు, గౌరవనీయులైన మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులైన మరి వివిధ నియోజకవర్గాల బాధ్యులు, అట్లాగే ఈరోజు ఎన్ఆర్ఐ BRS తరఫున, అదేవిధంగా డాలస్ ఏరియాలో ఉండే వివిధ తెలంగాణ మరియు తెలుగు అసోసియేషన్ల తరఫున మరి గత 15-20 రోజులుగా కష్టపడి పనిచేసి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి చేర్చిన గౌరవనీయులైన మా ఎన్ఆర్ఐ
శ్రీరామ రక్ష, ప్రగతిలోన పరుగులెత్త కారు, పాలనకింకెవరు సాటిరారు. ప్రపంచ దేశాల కొనియాడిన తీరు మళ్ళీ రావాల గులాబీ సర్కారు. సారే మన సారే కేసీఆరే రావాలంటున్నరే, తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే, తెలంగాణ జిల్లలల్లో.